కానీ పాపం సమూయేలండి మందిరంలో విడిచిపెట్టి వాళ్ళ అమ్మ వెళ్తుంటే, అమ్మా నీ వెంటే నేను వస్తానని వాళ్ళ అమ్మ దగ్గర అల్లరి చేయలేదండి ఆ పిల్లోడు. అప్పుడునే అక్కడనే యెహోవాకి మొక్కెను. అంటే ఎంత భక్తి నేర్పించిందో చూడండి. అంతే కదండి ఆ 5 ఏండ్ల పిల్లవాడు. అందుకని మీరు జాగ్రత్తగా బైబిల్ చదవండి. మొదటి 5 అధ్యాయాలలో ఒక థీమ్ కనపడుతుంది మీకు. ఆ థీమ్ ఏంటంటే, సమూయేలుని పిలిచేటప్పుడు బాలుడైన సమూయేలు, బాలుడైన సమూయేలు, బాలుడైన సమూయేలు అని పదే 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 ఆ పదాన్ని పెడుతూ ఉంటాడు దేవుడు అక్కడ సమూయేలుకు ముందు. ఎందుకు పెడతాడంటే మీరందరూ చదవాలి, వాడు బాలుడు, అది మీరు గుర్తించాలి. ఆ మాట మాట్లాడే సమయానికి వాడు బాలుడు అని దేవుడు మనం గుర్తించాలి అని దేవుడు పదే పదే సమూయేలుకు ముందు బాలుడు అనే పదాన్ని పెడుతుంటాడండి. ఇంకా చూడండి మీరు ఆ చిన్న పిల్లవాడికి ఎంత సంస్కారమో ఒకసారి మీరు చూస్తే 2వ అధ్యాయం 18 వచనం చదవండి. సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయం 18 చదవండి. అదిగోండి చూడండి, సమూయేలు అని అండండి, బాలుడైన సమూయేలు. ఎలా సమూయేలు అని ఉంటుంది అంటే చిన్న పిల్లోడు వాడు, గుర్తుపెట్టుకోవాలి మీరని. బాలుడైన సమూయేలు నారతో చేయబడిన ఎఫోదు ధరించుకొని యెహోవాకి పరిచర్య చేయుచుండెను. ఎవరికట? ఏమయ్యా, 5 ఏండ్ల వయసులో పరిచర్య దేవుడికి? ఏమంటే 5-6 ఏండ్ల వయసు అంటే పరిచర్య చేయించుకునే వయసా, చేసే వయసా? మన పిల్లోడికి 5 ఏళ్ళు వచ్చినా ఆడికి అన్నం వాళ్ళ అమ్మే పెట్టాలి. మీ పిల్లలు ఉన్నారు ఒకసారి చూసుకోండి. ఆడికి 5 ఏళ్ళు వస్తాయి, ఆడికి అమ్మే అన్నం పెట్టాలి, ఆడికి వాళ్ళ అమ్మే స్నానం చేయించాలి, వాడు కూర్చుంటే వాళ్ళ అమ్మే కడగాలి, వాడికి చొక్కా గుండీలు కూడా వాళ్ళ అమ్మే పెట్టాలి చివరికి. అంటే పరిచర్య చేయించుకునే వయసు. కానీ సమూయేలండి పరిచర్య చేయించుకోవట్లేదండి పాపం. ఇప్పుడు సమూయేలుకి ఎవరు అన్నం పెట్టరండి కలిపి, బాబు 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 తిను బాబు అని. అన్న అమ్మ లేదు అక్కడ, తింటే తింటాడు, లేదంటే లేదు, పట్టించుకునే దిక్కు లేదు. ఉన్న ఏలి ఒక్కడు ముసలోడు, వృద్ధుడు, ఆయనకి ఆయన అన్నం తింటమే రాదు, అంత ముసలోడు ఆయన. ఇక ఈయనకేం కలిపి పెడతాడు గోరుముద్దలు? అంటే ఈయన అన్నం ఈయనే తింటూ, పొట్టి బట్టలు ఈయనే ఉతుక్కుంటూ, ఈయన ఒక పక్క ఈయన పని ఈయన చేసుకుంటూనే దేవుడు పని చేయాలి. అంటే ఎంత గొప్పగా పెరుగుతున్నాడో ఆ పసిపిల్లోడు ఆలోచించండి. మన పిల్లలు ఎలా ఉన్నారు? 5 సంవత్సరాలు మన పిల్లలు గాలికి తిరుగుతున్నారు బయట. మన పిల్లలు బయట ఆడెవడో వచ్చేటప్పుడు ఆ సైకిల్ గాను కొట్టుకుంటూ తిరుగుతున్నాడు ఆడెవడో బట్టలొప్ప తీసుకొని. అంటే మన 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 పిల్లలేమో చెడిపోతున్నారు ఫోన్లు తీసుకొని ఆడుకోవటాలు. నిజంగా మీలో చాలామంది మీ పిల్లలకి ఫోన్లు అడిక్ట్ చేసేసారు. చాలామంది వాడు ఫోన్ లేకపోతే అన్నం ముద్ద తిండాడు. అట్ట పెంచావు నీ కొడుకు నువ్వు. నీ కొడుకు నువ్వు ఎట్లా పెంచావు, నీ కూతురు నువ్వు ఎలా పెంచావంటే ఫోను లేకపోతే గోల గోల చేస్తాడు. ఫోను కనుక ఇవ్వకపోతే ఒకసారి మా హైదరాబాద్లో మా సిస్టర్ వాళ్ళు ఉంటారండి, మా రిలేటివ్స్ అందరూ హైదరాబాద్లో ఉంటారు. ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళాం. వాళ్ళ అబ్బాయి వాళ్ళ నాన్న ఫోన్లో ఆడుకుంటున్నాడు. వాళ్ళ నాన్నకి ఏదో ఫోన్ వచ్చింది. నాన్న ఫోన్ వచ్చింది నాన్న అని ఇచ్చాడు. వాళ్ళ నాన్న ఏదో మాట్లాడుకొని మళ్ళీ వీడికి ఫోన్ ఇచ్చాడు. వీడు వీడియో గేమ్ ఏదో వీడు వాడుకుంటున్నాడు. వీడు రెండోసారి ఫోన్ వచ్చింది మళ్ళా. ఏ నేను వీడియో గేమ్ ఆడుతుంటే ఇంట్రెస్ట్గా రెండోసారి ఫోన్ వచ్చిద్దా అని చెప్పి ఇసుక్కుంటా గుసురుకుంటా వాళ్ళ నాన్నకి ఇచ్చాడు. సరే మళ్ళీ వాళ్ళ నాన్న ఏదో మాట్లాడి మళ్ళీ ఫోన్ ఇచ్చాడు. ఈసారి మూడోసారి ఫోన్ వచ్చిందండి మళ్ళీ వాళ్ళ నాన్న ఫోన్కి. మూడోసారి ఫోన్ వచ్చిందనండి, అది ఐఫోన్ అండి, 1,75,000 రూపాయలండి. ఆ ఫోన్ను తీసుకొని ఇస్తే గోడకేసి కొట్టాడండి వాడు. వాళ్ళ నాన్న ఏంట్రా గోడకేసి కొట్టావని కొడితే వాళ్ళ నాన్న మీదకి ఎక్కువ ముక్కు కొరికాడు వీడు. నేను అనుకున్నా ఇంకొద్ది కొరకాల్సిందిరా అనుకున్నా నేనైతే, మెడకాయ కొరకాల్సింది పీడ విరగడయ్యేది. అటు పెంచావు మరి వాడిని. ఆడి వయస్సు ఎంత, వాడు తండ్రి చూస్తే భయపడాలాడో. 3వ అధ్యాయం 1వ వచనం అదిగోండి. మళ్ళా అదే పదం, ఇందాక ఆల్రెడీ అదే, మళ్ళీ ఇప్పుడు అదే. మళ్ళా బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకి పరిచర్య చేయుచుండెను. ఆ దినములలో యెహోవా వాక్కు ప్రత్యక్షమగుట అరుదు. చూడండి ఏమండి, బైబిల్లో దేవుడి ప్రత్యక్షం అయిన ఒకే ఒక టోట్లర్ బేబీ ఎవరైనా ఉన్నారంటే is one and only Samuel అంతే. దేవుడు ప్రత్యక్షం అవటానికి అబ్రహాంకి 75 ఏళ్ళు పట్టింది. దేవుడు ప్రత్యక్షం అవటానికి మోషేకి 80 ఏళ్ళు పట్టింది. దేవుడు ప్రత్యక్షం అవటానికి యిర్మీయాకు 15 ఏళ్ళు పట్టింది. అసలు కొంతమందికి దేవుడు ప్రత్యక్షం అయిందే లేదు. అత్యంత తక్కువ వయస్సులో దైవ ప్రత్యక్షతను చూసిన ఒకే ఒక్కడు చరిత్ర పుటల్లో సమూయేలు. అలా పాలు విడిచిన కొద్ది కాలానికి దైవ ప్రత్యక్షత కలిగింది ఆయనకి. ఇంకెవ్వరికీ కలగల, బైబిల్ చరిత్ర పుటల్లో ఇంకెవరికీ కలగలేదంత. ఒక్కొక్కరికి సంవత్సరాలు సంవత్సరాలు పట్టింది కలగటానికి. ఎందుకంటే ఆ పిల్లోడిని చూసి దేవుడు మురిసిపోయాడండి. అబ్బాబ్బాబ్బాబ్బా, ఏంట్రా నీ వయస్సు ఏంట్రా, కొడితే 6 ఏళ్ళు లేవు, నువ్వు ఆ పరిచర్య చేయటం ఏంటి, ఆ యాజకుడికి అంత సహకరించటం ఏంటి, ఏంటయ్యా నీకు ఈ భక్తి అని దేవుడికి నచ్చేసి ఆయన ఉండలేక ప్రత్యక్షమైపోయాడు. అంటే మనసు దోచేశాడు దేవుడి మనసుని. చూడండి, ప్రత్యక్షమై అరుదు, ప్రత్యక్షమై తరచుగా తటస్థించుటలేదు. 2వ వచనం, ఆ కాలమందు ఏలీ కన్నులు మంద దృష్టి గలవైనందున అతడు చూడలేక తన స్థలమందు పండుకొని ఉండగా దీపము ఆరిపోక మునుపు సమూయేలు దేవుని మందసమున్న యెహోవా మందిరములో పండుకొని ఉండగా యెహోవా సమూయేలును పిలిచెను. యెహోవా ఎవరిని పిలిచాడట? మిస్టర్ శామ్యూల్స్ పిలుస్తున్నాడు. అప్పుడు సమూయేలు ఏమంటున్నాడు? బిహోల్డ్ my lord, చిత్తమండి.
విషయం ఏంటో చెప్పమంటారు, సమూయేలుకి ప్రత్యక్షమైంది యెహోవా అని కూడా తెలీదు. ప్రత్యక్షమైంది యెహోవా అన్న సంగతి కూడా తెలియదు ఆ పసోడికి. మామూలుగా ముసలాయన పిలుస్తున్నాడేమో అనుకుంటున్నారు. ఎవరి పిలుపుగా చూస్తున్నాడు ఇతను? ఏలీ పిలుపు. అంటే ఒక ముసలాయన పిలుస్తుంటే, ఒక ముసల వ్యక్తి పిలుస్తుంటే ఈ చిట్టి పిల్లల్ని చిత్తమండి. బా, what a respect, ఎంత గౌరవం అండి. ఈరోజు మన పిల్లలు ఉన్నారండి, మన పిల్లలు కనీసం ఈ రోజుల్లో తాతమ్మల నాయనమ్మలని అట్ట కూడా పిలవట్లేదండి. ఆ ముసలోడు ఆ ముసలిది. ఈరోజు చూడండి కొంతమంది ఉంటారండి, వాళ్ళ నాయనమ్మన్న ఆ ముసలాం పిలుస్తుంది, ఆ ముసలిది ఆ ముసలోడు. ఈ పదాలు చూడండి ఎట్టున్నాయో. అసలు పాప ముసలోళ్ళు అరే ఆ కళ్ళద్దాలు అక్కడ ఉన్నాయి ఈరా అంటే ఏ నువ్వు తెచ్చుకోపా అంటాడు వాడు. నేను దానంటాడు. ఈరోజు సహనం లేదు అసలు మన పిల్లలకి. ఇంటికి ఎవరైనా ఒక అతిథి వస్తే గౌరవించాలన్న సంస్కారం కూడా ఏర్పలేదండి మనం చివరికి. ఏదో క్రైస్తవులు అనుకుంటున్నాం, బైబిల్ చదువుతున్నాం, కానీ మనలోనే లెక్క పెడితే తేలిపోతాం, మన పెంపకాలే తేలిపోతాయి చాలామంది ఇక్కడ. కానీ చూడండి, ఒక వృద్ధుడు పిలుస్తుంటే గౌరవంగా చిత్తమండి, ఎంత రెస్పెక్ట్, I'm here, నేనున్నాను అని చెప్పి ఏలీ దగ్గరకు పోయి, మీరు నన్ను పిలిచారు కదా, వచ్చి ఉన్నాననను. అందుకతడు నేను పిలవలేదు, పోయి పండుకోమని చెప్పగా అతడు పోయి పండుకొనెను. మరలా 6 వచనం, యెహోవా మరలా సమూయేలును పిలవగా, అయ్యా ఏంటయ్యా ఏలీ గారు పిలిచారని వెళ్ళాడు. అరే అసలు నేను పిలవలేదురా, నేను ఎప్పుడు పిలిచాను, వెళ్ళి పండుకోపో పండుకోపో అన్నాడు. మరలా వెళ్ళాడు. మనకు ఉంటారండి, రెండోసారి పిలిస్తే ఏదో కోతి వచ్చి ముక్కును కొరికినట్టు ఫీల్ అయిపోతారు. ఒక్కొక్కరు చూడండి, అలా ఇంట్లో అమ్మేదో అప్పుడప్పుడు పని చెప్తుంటుంది, అమ్మాయి అప్పుడే కూర్చుంది అనుకోండి, అమ్మాయి కొద్దిగా తీసుకురాబంటే నీ తెచ్చుకో బాబా, నీ రాదా అంటది, ఇసుకుంటారు. రెండోసారి చెప్పడం ఏంటి పాపం ఇంట్లో వాళ్ళు, సోఫా మీద కూర్చోమంటే కూర్చుంటుంది ఆ రిమోట్ వేసుకుని తల్లి. ఓ పని చేయమంటే చేయరు, ఒళ్ళు వంచమంటే వంచరు. ఈరోజు అసలు మాట వినే వాళ్ళు ఎవరున్నారు చెప్పండి పిల్లల్లో? పెద్ద పెద్దోళ్ళే మాట వినట్లేదు, ఇక పసోడే మాట వింటాడు. కానీ 5-6 ఏండ్ల వయస్సులో మొదటిసారి పిలిచాడు, ఏ నేను కాదు పో అన్నాడు, విసుగు రావట్లా. రెండోసారి పిలిచాడు, ఏ నేను కాదు పో అన్నాడు, విసుగు రావట్లా. మూడోసారి పిలిచాడు, ఏ నేను కాదు పో అన్నాడు, విసుగు. అసలు విసుగు లేదా పిల్లోడికి? ఎంత సహనం, ఎంత ఓర్పు, పెద్దలంటే ఎంత గౌరవం, మాటల్లో తడబాటు లేదు. చూడండి, దేవుడే ప్రత్యక్షమయ్యాడంటే ఎవడికి పడితే వాడికి ప్రత్యక్షం కాడండి దేవుడు. ప్రత్యక్షం అవుతాడు దేవుడు ఎవరికి పడితే వాళ్ళకి. ఎంత మనసు చూరగొన్నోడికి ప్రత్యక్షం అవుతాడు చెప్పండి. నిజంగానండి సమూయేలుని దేవుడు చాలా ప్రేమించాడండి. ఆ బాల్య హృదయం దేవుడికి నచ్చిందండి. ఎంత గొప్పగా బతికాడు కదా 3వ అధ్యాయంలో. అందుకనే చూడండి 3వ అధ్యాయము 9వ వచనం చదవండి. 9.
ఏలీ యెహోవా బాలుని పిలిచినని గ్రహించి, నీవు పోయి పండుకొనుము, ఎవరైనను నిన్ను పిలిచిన యెడల యెహోవా నీ దాసుడు ఆలకించుచున్నాడని ఆజ్ఞ ఇమ్మని చెప్పమని సమూయేలు తనగా సమూయేలు పోయి తన స్థలమందు పట్టుకొనెను. మళ్ళా ఫోర్త్ టైం యెహోవా ప్రత్యక్షమై నిలిచి ఆ రీతిగా సమూయేలు సమూయేలు అని పిలవగా సమూయేలు నీ దాసుడు ఆలకించుచున్నాడు ఆజ్ఞ ఇమ్ము. బా, ఏంటండి ఎంత గౌరవం ఆయనకున్న, నిజంగా అంత పసోళ్ళలో ఎంత పరిపక్వమైనటువంటి హృదయం కలిగి ఉందండి. ఇలా పెంచాలి. ఇవన్నీ ఊరకనే రాలేదండి సమూయేలుకి, ఇదేదో ఊరకనే రాలా సమూయేలుకి. వాళ్ళమ్మ పాలు తాగే ప్రతిసారి చెబుతుందా పిల్లోడికి, గోరు ముద్దలు చిన్నప్పుడు తినిపించిన ప్రతిసారి దైవ వాక్యాన్ని రంగరించి తినిపించింది. నీలాగా నాలాగా ఫోన్లు ఇచ్చి తినిపించలా, లేదంటే నీ ఇష్టమైన ఆట చూసుకుంటా పండుకోరని చెప్పాలి. ఈరోజు మన పిల్లలు ఫోన్లు చూసుకుంటూ పండుకుంటున్నారు. నువ్వు కూడా ఏమనట్లా, ఏమనంటే చిన్నపిల్లలు ఇప్పుడు కాదు ఎప్పుడు అల్లరి చేస్తారని చెప్పి పనికి మాలిన ఫిలాసఫీలు చెప్తున్నారు మన వాళ్ళు ఈ మధ్యన. అయి కాదండి, దేవుడు వాక్యం చెప్తున్నారా మీ పిల్లోడికి? ఏమని చెప్పాడండి దేవుడు? ఎక్కడ ఎప్పుడెప్పుడు చెప్పమన్నాడు దేవుడు వాక్యం పిల్లలకి? వాడు పండుకొనినప్పుడు. ఎందుకంటే అంటే పండుకొనినప్పుడు నువ్వు ఏది చెప్తావో అది కలలో వస్తుంది ఆడికి మళ్ళా, తెలుసా మీకు? రాత్రి పెద్ద మెదడు పండుకున్నా చిన్న మెదడు మేల్కొని ఉంటుంది. Half brain is wake up when you sleep. నువ్వు ఎప్పుడైతే పండుకుంటావో రాత్రిపూట అప్పుడు హాఫ్ బ్రెయిన్ ఎప్పుడు మేల్కొనే ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే దైవవాక్యం చెప్తావో పిల్లగాడ అన్నీ విన్నప్పుడు కలలో కూడా అదే. ఇప్పుడు దావీదు గొల్యాతు స్టోరీ చెప్పావనుకో, ఆ బుడ్డోడి కల్లో కూడా అదే వచ్చింది. అందుకనే దేవుడు పనుకునే ముందు కూడా చెప్పమన్నాడు. ఎందుకంటే కలలో కూడా వాడికి వాక్యమే వస్తుంది. లేచినప్పుడు కూడా చెప్పమన్నాడు. ఎందుకంటే లేచినప్పుడు ఫస్ట్ వాడు ఏదైతే ఎఫెక్ట్ పడిద్దో ఆ ఎఫెక్ట్ రాత్రి దాకా కొనసాగుతూనే ఉంటుంది. అందుకని చూడండి, పొద్దు పొద్దున్న ఏడుతా లేచావనుకో ఆ రోజంతా ఏడుస్తానే ఉంటావు. అందుకని ఈ మధ్య శాస్త్రవేత్తలు అంటున్నారు పొద్దున్న లేవగానే నవ్వండ్రా ఇకిలిచ్చుకోనని. <laughs> ఎందుకంటే ఆ రోజట పొద్దు పొద్దున్నే ఆ ఎంజైమ్స్ రిలీజ్ అయినప్పుడు ఆ రోజంతా కొనసాగిద్దట ఆహ్లాదకరమైన వాతావరణం. అందుకని పొద్దున్న వాక్యం చెప్పమన్నారు, రోడ్డు మీద నడిచేటప్పుడు చెప్పమన్నాడు, కూర్చునేటప్పుడు చెప్పమన్నాడు, లేచేటప్పుడు చెప్పమన్నాడు. ప్రతి సెకండ్ దేవుడి మాటలతో పెంచాడు వాళ్ళని. కానీ ఈరోజు మనం ప్రతి సెకండ్ ఫోన్లతోనూ, ఇందా నేను చెప్పినట్టు క్రికెట్ల పిచ్చి, ఆడెవడో మొన్న ఒక ఇంటికి వెళ్తాడు పబ్జీ గేమ్ ఆడుతున్నాడు అండి. ఆడైతే ఏకంగా పబ్జీ గేమ్ అంటే తెలుసా, తుపాకులు పట్టుకొని టప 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 పేల్చేసే గేమ్ అది. వాడు అవన్నీ ఆడుతున్నారు వాళ్ళు ఈరోజు పిల్లలు. ఈరోజు మన పిల్లల్ని మనమే పాడు చేస్తున్నాం, మన పిల్లల్ని మనమే చెడగొడుతున్నాం. స్వతంత్రత గారాబం అనే పేరుతో మన పిల్లవాడిని మనమే చేతులారా వాడి జీవితాన్ని మనమే పాడు చేస్తున్నాం. మీ పిల్లవాడు బయటికి వెళ్ళేటప్పుడు ఎన్నింటికి రావాలో కూడా నీ పిల్లవాడికి నువ్వు చెప్పాలి. ఆ రవ్వంగానే వాడు గడప దగ్గర ఉండాలాడు.
మనం చెప్పాను కదా, హైదరాబాద్ వెళ్తే మా రిలేటివ్స్ ఇంటికి పక్కిల్లు, వాళ్ళ అబ్బాయి పొద్దుననంగా క్రికెట్ ఆడటానికి పోయాడట. వాళ్ళు ఎంతండి చిన్నపిల్లలండి, సెకండ్ క్లాస్ ఏమో వాళ్ళు. క్రికెట్ ఆడటానికి పోయాడటాడు. సాయంత్రం 4 అయింది రాలా, 6 అయింది రాలా. ఈడు ఇంతేలే గంట లేటుగానే వస్తాడని 7, 8 అయింది, 9 అయింది రాట్లా. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి అందరికి వెళ్తుంది. అలా వెళ్ళినోడే నా మేనల్లుడు కూడా ఆడి ఫ్రెండు ఆడి దగ్గరికి వచ్చారు. అక్కడికి వస్తే అదేంటమ్మా మా ఇంటికేం రాలేదు మీ అబ్బాయి అనింది. మరి ఏం జరిగిందని చెప్పి మొత్తం ఎంక్వైరీ చేస్తే చివరికి ఏం జరిగిందంటే ఆ చింతలు, గండి మైసమ్మ చింతలు, ఆ రోడ్లన్నీ మీరు చూస్తే అంత నిర్మానుష్యం, పెద్ద జనాలు ఉండరు, అటవీ ప్రాంతాలు వస్తుంటాయి, మీరు అలా వెళ్ళిపోతుంటాయి. ఆ సనత్ నగర్, బాలానగర్ ఇవన్నీ దాటేసిన తర్వాత వీడు ఏం చేశాడంటే పాపం ఆడుకునే టైపులో వెళ్ళి ఆ అరణ్య ప్రవాహంలో పడ్డాడండి వాడు. ఆ బాల్ కోసం వెళ్ళి అక్కడెక్కడో ఇరుక్కుపోయాడు. వాడిని ఎలుకబంటి వచ్చి తినేసిందండి. ఎలుకబంటి వచ్చి తినేసింది చివరికి. అంటే ఈరోజు ఆ చావు కారణం ఎవరో తెలుసా? వాళ్ళ అమ్మేనండి. వాళ్ళమ్మ భయం కనుక, రేయ్ ఎన్నింటికి వెళ్తున్నావు, కరెక్ట్గా 4 దగ్గర ఇంటికల్లా ఉండాలి రాని కనుక నువ్వు భయం పెట్టుంటే నీ బిడ్డని చిన్నప్పుడే అదుపులో కనుక పెట్టుంటే వాడు ఆ బాల్ని అక్కడే ఇసిరేసి 4 అయింది మా అమ్మ పిలిచిద్దని టకటకా ఇంటికి వచ్చేసేవాడు. నువ్వు భయం పెట్టలేదు కాబట్టి మా అమ్మదే ఉందిలే, ఎల్లో ముద్దు పెడితే అదే పడిపోయిద్ది, ఎల్లో 4 మాటలు స్మూత్గా మాట్లాడితే మా అమ్మే నాకు ముద్దులెట్టేసిద్ది, నన్నేం అందో. ఇదిగో ఇదే వాడిని చెడగొట్టింది. నేర్పించాలి మన పిల్లలకి క్రమశిక్షణ నేర్పించాలి. ఎన్నింటికి లేగవాలి, ఎప్పుడు బైబిల్ చదవాలి, ఎప్పుడు లోక జ్ఞానం చదవాలి, ఎన్నింటికల్లా ఇంటికి రావాలి, ఎప్పుడు పనుకోవాలి, ఎప్పుడు లేగవాలి, ప్రతిదీ టైం టేబుల్ పెట్టాలి మన పిల్లలకి. క్రమశిక్షణలో నేర్పించాలి మన పిల్లల్ని.